అందరికీ నమస్తే, నా పేరు కాజా హుసేన్. మరి బ్రహ్మగుండ క్షేత్రంలో ఎటువంటి అనుమతులు లేకుండా రత్నాపల్లి వాళ్ళకు సంబంధించినటువంటి ఒక కళ్యాణ మండపము 90% పూర్తయింది. మరి 90% పూర్తయినా కూడా నాకు తెలియదు, అక్కడ ఎవరు కడుతున్నారో కూడా నాకు తెలియదు అని ఒక ఈవో చెప్తున్నారు అంటే వారి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోండి. బ్రహ్మగుండ క్షేత్రంలో 90% పూర్తి అయ్యి ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నా కూడా నాకు తెలియడం లేదు, ఇక్కడ ఎవరు మా అనుమతి తీసుకోలేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు అనే స్థాయిలో ఒక ఈవో ఉన్నాడంటే ఆ ఈవో బ్రహ్మగుండ క్షేత్రానికి ఎటువంటి అభివృద్ధి చేయడానికి ముందుకు లేడు. ఇలాంటి ఈవోలు ఉండడం వల్ల మనకి ఏం లాభము? అభివృద్ధి చేయని ఈవోలకి ప్రభుత్వము జీతాలు ఏ విధంగా చెల్లిస్తుందో తెలియజేయాలి. రత్నాపల్లె వాళ్ళు ఏదో కళ్యాణ మండపం కట్టిస్తున్నారు కదా స్వామి, దానికి పర్మిషన్ ఇచ్చినారా మీరు?
అదంతా మాట్లాడాలి స్వామి.
కట్టించిన తర్వాత ఏం మాట్లాడతారు? ఆల్రెడీ కట్టించినారు కదా వాళ్ళు,
ఉమ్.
ఆల్రెడీ స్లాబ్ వేసినారు వాళ్ళు, మొత్తం 90% అయిపోయింది కదా స్వామి. మీకేం చెప్పలేదా? ఇంటిమేట్ చేయలేదా మీకు ఎవరు?
కానీ ఇప్పుడు వాళ్ళు కళ్యాణ మండపం కట్టించినా కూడా మనకు టెంపుల్ కి ఏమైనా ఇస్తే బాగుంటది, మనం మాట్లాడాలి అది.
అదే మీకు తెలియకుండా వాళ్ళు ఎందుకు కట్టించుకున్నారు అంటున్నారు.
ఇంకా లేదంటే ఇప్పుడు కట్టించినారు కాబట్టి మనం నోటీసులు ఇవ్వాలి ఇంకా.
ఇవ్వాలి కదా స్వామి, అందుకోసమే నేను అడుగుతున్నా. మీకు చెప్పకుండా కట్టేయడమే తప్పు అసలు. వాళ్ళు ఇంటిమేట్ చేయాలి కదా, పర్మిషన్ లేకుండా ఎట్లా కట్టిస్తారు?
అదే. ఉమ్, ఉమ్,
మీరు అడగలేదా ఒక్క రోజైనా, ఎందుకు ఎవరు కట్టిస్తున్నారు ఏందని? అంత పెద్ద కళ్యాణ మండపం కట్టిస్తున్నారు కదా అక్కడ,
ఉమ్.
అడగలేదా స్వామి ఒక్కసారైనా మీరు?
దాని గురించి మాట్లాడాలి స్వామి. వస్తున్నాను నేను రేపు వచ్చి మాట్లాడతాను. ఉంటా స్వామి.
సరే. ఇలాంటి ఈవోల వల్ల క్షేత్రాలకు చెడ్డ పేరే కానీ వీళ్ళ వల్ల మనకు వచ్చే లాభం ఏంటి? ప్రజలకు అటు దేవునికి మధ్య వారధిగా ఉండి క్షేత్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కసారి ముందుండాల్సినటువంటి మధ్యవర్తిగా ఉండాల్సినటువంటి ఈవోలు వారు ఏ రోజు విజిట్కి రారు. ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం జరుగుతుంది. మరి కార్తీక మాసంలో కూడా ఒక్కరోజు కూడా క్షేత్రానికి వచ్చి దర్శించింది లేదు. కార్తీక మాసం జరుగుతుంది, ప్రజలకు సౌకర్యాలు ఉన్నాయా లేదా చూడడం లేదు. ఇలాంటి ఈవోల వల్ల ఇటు క్షేత్రానికి ప్రజలకు మధ్య వ్యత్యాసం వస్తుంది. వీళ్ళ వల్లే క్షేత్రాలకు చెడ్డ పేరు వస్తుంది. ఎంతో పురాతన కట్టడాలు, ఎంతో ఆధ్యాత్మికతను, ఎంతో చరిత్ర కలిగినటువంటి క్షేత్రాలకు చెడ్డ పేరు తీసుకున్నటువంటి ఈవోలు మనకు అవసరమా? ఇలాంటి ఈవోల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మరి ఇది ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఇక్కడ ఇది ఈ బ్రహ్మగుండ క్షేత్రం ఎవరు ఆధీనంలో ఉంది? మరి ఈ రకంగా కళ్యాణ మండపాలు కట్టి మరి వాళ్ళు 15,000 20,000 రూపాయలు వసూలు చేసుకుంటున్నారు కదా. మరి ఈ విధమైనటువంటి ఆదాయము దేవునికి రావడం లేదు. దేవుని స్థలంలో కట్టించుకొని దేవునికి ఆదాయం లేకుండా చేస్తున్నారు. మరి స్థలం చూస్తే దేవుంది, ఆదాయం చూస్తే వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? మరి ఇలాంటివి వీళ్ళే నిర్వహించి, ఎవరైతే ఇప్పుడు నిర్వాహకులు ఉన్నారో వాళ్ళే నిర్వహిస్తే ఇక్కడ నుంచి ఆదాయం వస్తుంది కదా. మరి ఈ విధంగా ఆలోచన ఎందుకు చేయడం లేదు? ఇక్కడ క్షేత్రాన్ని నిర్వాహకులు ఖచ్చితంగా పట్టించుకొని దీని అభివృద్ధికి అందరూ పాటుపడాలని చెప్పి మేము ఖాజా హుస్సేన్ తరపున kranthikiranam తెలియజేస్తున్నాము. నమస్తే.